కన్నప్ప సినిమాకి విమర్శలు కొత్తేం కాదు. మూవీ ప్రకటించినప్పటి నుంచి ఎప్పుడు ఏదో రకంగా విమర్శిస్తూనే ఉన్నారు. అయితే సినిమా నుంచి ఎప్పుడైతే భక్తి పాటలు రిలీజ్ అయ్యాయో అప్పుడే ఎత్తిన ప్రతి వేలు ముడుచుకుంది, జారిన ప్రతి నోరు అదుపులో పెట్టుకుంది. జూన్ 27న రిలీజ్ అయిన కన్నప్ప సినిమాను చూసి ఎంతో మంది మంత్రముగ్ధులయ్యారు. విష్ణు నటనకి ఫిదా అయ్యారు. దర్శకుడి ప్రతిభను మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. కానీ కొందరు మాత్రం అదే పనిగా విమర్శిస్తూనే ఉన్నారు. Cinema flop, utter flop, Kannappa ఏం బాగాలేదని కామెంట్లు అయితే చేస్తున్నారు. ఈ ట్రోలింగ్ పై మోహన్ బాబు స్పందిస్తూ విమర్శ, సద్విమర్శ, ప్రకృతి, వికృతి ఇలా రెండు ఉంటాయి. ఒక గొప్ప పండితుడు ఏమన్నారంటే, మోహన్ బాబు గారు జరిగేదంతా చూస్తున్నారు. గత జన్మలో లేదా ఈ జన్మలో తెలిసి తెలియక మీరేదైనా తప్పులు చేసుంటే ఇలా విమర్శించే వారంతా మీ కర్మను తీసుకెళ్తారని అర్థం. కాబట్టి వారిని ఆశీర్వదించండి అన్నారు. వారి గురించి నేనేం మాట్లాడను, వాళ్ళు వారి కుటుంబాలు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను అన్నారు. కన్నప్ప విషయానికొస్తే Manchu Vishnu ప్రధాన పాత్రలో నటించాడు. ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, శరత్ కుమార్, కాజల్ ఇతర ముఖ్య పాత్రలు పోషించారు.